నమస్తే, welcome to 3TTV news.
నిర్మాణాలు, అక్రమ కట్టడాలు, అక్రమంగా వెంచర్లు, మరి రిజిస్ట్రేషన్లు, ఇట్లాంటి పద్ధతి ఆత్మకూరు పట్టణంలో కొనసాగుతూ ఉంటే నిన్న మొన్న చూస్తూ ఉన్నాం. మన గయాసుద్దీన్ గారు కబ్రస్థాన్లో ఎవరు తవ్విండ్రు, కబ్జా గురవుతుందని చెప్పేసి మనం పత్రికలో చూస్తూ ఉన్నాం. అట్లాంటి ముస్లింల యొక్క కబ్రస్థాన్ల మీద కూడా మన కొత్త కోట రోడ్లో బంగారు సీను ఇల్లు కట్టిన సంగతి మనం చూసాం. కాబట్టి ఇట్లా బంగారు సీను ఏడవైనా ముస్లింల కబ్రస్థాన్ల మీద లేకపోతే రోడ్లకు అడ్డంగా నిర్మాణం చేసి ఒక మాజీ ఎంపీపీగా తాను ఒక ప్రజాప్రతినిధి, నాకు అధికారం ఉంది, డబ్బు ఉంది, ఏమైనా చేయొచ్చు అని చెప్పేసి కొంతమందిని ఏదో బెదిరించుకుంటూ తిరిగితే సరిపోతుందని చెప్పేసి అనుకుంటా ఉన్నాడు. ఇది ప్రజాస్వామ్య పద్ధతిలో మరి ప్రజలకు జవాబుదారీ చెప్పాల్సిన ప్రజాప్రతినిధిగా పనిచేసినాం కాబట్టి ప్రజలకు జవాబు చెప్పాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. సమస్య పరిష్కారం అయ్యే వరకు సామరస్యంగా మేము ఎన్ని రోజులైనా పర్వాలేదు, అక్కడ అక్రమ కట్టడాలు ఆపాలి, ఈ 10% ల్యాండ్ల వివరాలు ప్రభుత్వం వెలికి తీయాలి. దానికోసం కమ్యూనిస్టు పార్టీగా ఇక పని కట్టుకొని ఇక్కడ కూర్చోవడం తప్ప ఇంకోటి కాదని చెప్పేసి పార్టీగా నిర్ణయం తీసుకున్నాం. ఈ సందర్భంగా మరి వామపక్ష పార్టీల సోదరులు కావచ్చు, దళిత సంఘాల సోదరులు కావచ్చు, ఏదైతే లౌకిక శక్తులు కావచ్చు, ఎవరైనా సరే అందరినీ ఆహ్వానిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఆత్మకూరు పట్టణ ప్రజలు, యువకులు, మరి రాజకీయాలకు అతీతంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే, ఏ పార్టీలో ఉన్నా సరే ఇట్లాంటి విషయాలపైన మరి పోరాటాన్ని కలిసి రావాలని చెప్పేసి కమ్యూనిస్టు పార్టీ జిల్లా కమిటీ తరఫున నేను విజ్ఞప్తి చేస్తూ మరి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు అందరూ కూడా పేరు పేరున విప్లవ అభినందనలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. గత 2 నెలలుగా ఈ మున్సిపాలిటీలో జరిగినటువంటి నిర్లక్ష్యం మరి అవినీతి అక్రమాలకు నిలయంగా మారినటువంటి ఆత్మకూరు మున్సిపాలిటీ గురించి ఈరోజు అనేక రూపాలలో దరఖాస్తులు ఇచ్చినాం. మరి కమిషనర్ గారికి, డిపిఓ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, ముఖ్యంగా మన నియోజకవర్గ శాసనసభ్యులు గారికి కూడా ఈ సమాచారం ఉంది. కానీ ఈరోజు ప్రభుత్వ అధికారులు ఏమాత్రము పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా భూ కబ్జాదారులకు మరి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఈ పట్టణ మున్సిపల్ కమిషనర్ మరి అదేవిధంగా డిపిఓను వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి, అక్రమ నిర్మాణాన్ని ఏదైతే కడుతున్నారో ఆ నిర్మాణాన్ని ఆపాలని, ఈ భూ కబ్జాకు పాల్పడ్డటువంటి మాజీ ఎంపీపీ బంగారు శ్రీనివాసుల పైన చట్టరీత్యా చర్య తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే కాకుండా ఈ ఆత్మకూరు పట్టణ ప్రజలు, మరి వ్యాపారస్తులు, ముఖ్యంగా యువత ప్రజలు అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రతి వెంచర్లో కూడా 10% ల్యాండ్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఒక 100 ప్లాట్లు అయితే అందులో ఒక 10 ప్లాట్ల స్థలం మరి ప్రజల అవసరాల కోసం, కమ్యూనిటీ పర్పస్ కోసం అక్కడ ఆ కాలనీకి అవసరం కాబట్టి అది ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ 10% ల్యాండ్ మొత్తం కూడా ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి టీపీఓ గారు కానీ, కమిషనర్ కానీ, మరి ముఖ్యంగా రిజిస్ట్రార్ ఆఫీసరు, ఇక్కడ సబ్ రిజిస్టర్ కూడా ఏంటంటే అంత నెంబర్లతోన తప్పుడు పద్ధతిలో రికార్డులు చేసి, రిజిస్టర్లు చేసి ఇక్కడ ఉన్నటువంటి 10% ప్రభుత్వ భూమి అంతా కూడా భూ కబ్జాదారులు ఇప్పటికే కాజేసిరని తెలిసింది. కాబట్టి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ వెంచర్లో ఉన్నటువంటి 10% ల్యాండ్ను ప్రభుత్వం వెలికి తీసి ప్రజలకు అప్పజెప్పాల్సిన అవసరం ఉంది. ప్రజల అవసరాల కోసం మరి ప్రభుత్వం దాన్ని ప్రజలకు అంకితం చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ కార్యాలయాలకు కావచ్చు, లేదా ప్రజల అవసరాలకు కమ్యూనిటీ హాళ్ళకు కావచ్చు, లేకపోతే అక్కడ వాళ్లకు సంబంధించినటువంటి గుళ్ళు కావచ్చు, గోపురాలు కావచ్చు, లేకపోతే ఇతరత్ర చర్చిలు కావచ్చు, మసీదులు కావచ్చు, ఏదైనా అక్కడ ప్రజల అవసరాలకు కమ్యూనిటీ పర్పస్ కోసం ఈ 10% ల్యాండ్లు అక్కడ వెంచర్లో ఉండాలి. కానీ ఈరోజు ఆ వెంచర్లో 10% ల్యాండ్కి సంబంధించిన వివరాలు కమిషనర్ గారిని అడిగితే ఏమీ ఇవ్వటం లేదు. కేవలం ఒక బాబా కాలనీలో 10% ల్యాండ్ అడిగినా కూడా నేను ఆర్టీఐ వేసి రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ సమాచార హక్కు ప్రకారంగా 19వ తారీఖు డిసెంబరు 2024 నాడు దరఖాస్తు పెడితే ఇప్పటిదాకా మున్సిపాలిటీలో ఆ దరఖాస్తు మీద ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. ఇట్లాంటి కమిషనర్ గారు ఉన్నారు, ఇట్లాంటి పద్ధతిలో ఇక్కడ ఉన్నారంటే దీని వెనుక భూ కబ్జాదారుల యొక్క బలం ఏ రూపంలో కొనసాగుతుంది, వాళ్ళ ఆర్థిక బలం, రాజకీయ బలం మరి ఏ పద్ధతిలో కొనసాగుతుందో ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి ప్రజలకు ఈ సందర్భంగా తెలియజేయడం కోసం మరి ఆపడానికి పోతే దౌర్జన్యాలకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వ అధికారులారా, మరి ఇక్కడ ఉన్నటువంటి ఆత్మకూరు పట్టణ ప్రజలు అందరూ కూడా ఆలోచిస్తా ఉన్నారు. వాస్తవ పరిస్థితులు ఇక్కడ భూ కబ్జాదారులు ఏళ్ల మీద లెక్క పెడితే ఎంతమంది ఉంటారో తెలుసు. ఈరోజు ప్రజల ఆస్తులంతా కూడా మరి కొల్లగొడుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ అధికారులంతా కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా చూస్తూ ఉన్నారు. బడాబాబుల కొమ్ము కాస్తా ఉన్నారు తప్ప ఈ అధికారులు ఏమి పని చేయటం లేదని చెప్పేసి, కాబట్టి తక్షణమే జిల్లా కలెక్టర్ గారు స్పందించి ఈ మున్సిపాలిటీకి స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి అడిషనల్ కలెక్టర్ గారు, మరి జిల్లా కలెక్టర్ గారు స్పందించి వెంటనే చర్య తీసుకునే వరకు ఈ పోరాటం భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో, సిపిఐ ఆధ్వర్యంలో ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.